ఏపీలో పొత్తుల లెక్కల్లో ఊహించని ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి. టీడీపీకి ఈ ఎన్నికలు now or నెవర్గా అన్నట్టుగా మారాయి. ఎలాగైనా అధికారంలోకి రావాలనేది chandrababu లక్ష్యం. ఇందుకోసం జనసేనతో పాటుగా బీజేపీతోనూ పొత్తుకు సిద్దమయ్యారు. తాజాగా అమిత్ షాతో చర్చల తర్వాత పొత్తు దాదాపు ఖాయమైందని చెబుతున్నారు. ఈ సమయంలోనే సీట్ల పంపకాల చర్చలు తెరమీదకు వచ్చాయి. జనసేనకు 25 లేదా 27 సీట్లు వచ్చేలా chandrababu, పవన్ మధ్య ఒప్పందం కుదిరినట్టు సమాచారం. 3 ఎంపీ స్థానాలు జనసేనకు ఖాయమయ్యాయి. బీజేపీ తమకు 8 ఎంపీ, 25 అసెంబ్లీ స్థానాలు కావాలని కోరుతోంది. chandrababu మాత్రం బీజేపీకి 4 లేదా 5 ఎంపీ స్థానాలు, 15 వరకు అసెంబ్లీ స్థానాలు ఇచ్చేందుకు అంగీకారం తెలిపినట్టు సమాచారం. అయితే బీజేపీ లెక్కలు మాత్రం అందుకు భిన్నంగా ఉన్నాయి. 2014 ఎన్నికల్లో టీడీపీ జనసేనతో పొత్తు పెట్టుకున్న బీజేపీ 15 అసెంబ్లీ, 4 లోక్సభ స్థానాల్లో పోటీ చేసింది. ఆ ఎన్నికల్లో జనసేన పోటీకి దూరంగా ఉంది. అయితే ఇప్పుడు జనసేన పోటీ చేయబోతోంది. పొత్తులో 40 లేదా 50 సీట్ల కంటే తక్కువగా తీసుకోవద్దంటూ పవన్ పైన పార్టీ నేతలు, అభిమానుల నుంచి ఒత్తిడి ఉంది. ఇదే సమయంలో బీజేపీ నుంచి సీట్లపైన భారీ డిమాండ్ తెరమీదకు వస్తోంది. ఎంపీ సీట్ల విషయంలో chandrababu కొంతమేర సానుకూలంగా ఉన్నట్టు చెబుతున్నారు. chandrababu 4 ఎంపీ సీట్లు ఇస్తే తాము పొత్తుతో రావాల్సిన అవసరం లేదని బీజేపీ నేతలు తాజాగా వ్యాఖ్యానిస్తున్నారు. దీంతో chandrababu పునరాలోచనలో పడ్డారని సమాచారం. ఇక పొత్తులో రెండు పార్టీలకు 40 నుండి 45 స్థానాలు కేటాయిస్తే సొంత పార్టీ నేతలకు ఏం చెప్పాలనేది chandrababuలో కొత్త టెన్షన్ మొదలైంది. పార్టీలో కొన్ని నియోజకవర్గాల్లో సీట్ల కోసం భారీగా పోటీ కొనసాగుతోంది. జనసేనతో పొత్తు ఖాయమైన సమయం నుంచి కొన్ని సీట్లలో రెండు పార్టీల నుంచి పోటీ కొనసాగుతోంది. ఇక ఇప్పుడు బీజేపీకి కూడా సీట్లు కేటాయించాల్సి రావాల్సి ఉండటంతో ఇప్పుడు మూడు పార్టీల నుంచి ఒక కమిటీ వేసి నిర్ణయం తీసుకోవాలని భావిస్తున్నారు. అయితే పొత్తుల రాజకీయంపైన ఢిల్లీ కేంద్రంగా కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఈ క్రమంలో పొత్తులపైన ఎలాంటి నిర్ణయం వెలువడుతుందని రాజకీయంగా ఉత్కంఠ సాగుతోంది.